కాజీపేట శివారు మణికొండ మెట్టగుట్ట ప్రాంతంలోని ఎంఎన్ నగర్లో CPIM జిల్లా కమిటీ సభ్యులు కాడబోయిన లింగయ్య అధ్యక్షతన red book day study circle నిర్వహించారు. ఈ సందర్భంగా CPIM సీనియర్ నాయకులు ఎం చుక్కయ్య మాట్లాడుతూ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన మానవాళి విముక్తి కోసం కారల్ మార్క్స్ రూపొందించిన కమ్యూనిస్టు ప్రణాళిక సిద్ధాంతం గ్రంథ విడుదల చేసిన రోజును పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఈ స్టడీ సర్కిల్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రపంచాన్ని మార్చగలిగే ఆయుధం ఈ గ్రంథంలో ఉంది అని, సమ సమాజం స్థాపించే వరకు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో రాజీలేని పోరాటాలు నిర్వహిస్తామని, అందుకు మీ నాయకత్వం అంతా పోరాటాలకు సిద్ధం కావాలి అని పిలుపునిచ్చారు. స్టడీ సర్కిల్లో CPIM కాజీపేట మండల కార్యదర్శి ఓరుగంటి సాంబయ్య, సభ్యులు జంపాల రమేష్, సంటి రవి, దాసరి అనిత, రామంచ సారంగపాణి, పాల్ రాజ్, ఐనవోలు మండల కమిటీ సభ్యులు కొంకల నారాయణరెడ్డి, గబ్బెట రామ్ కుమార్, నాగరాజు, ధర్మసాగర్ మండల కమిటీ సభ్యులు చిలుక రాఘవులు, మోడెం రాజేశ్వరి, రంగు శ్రీదేవి, ప్రమీల, బత్తిని లావణ్య తదితరులు పాల్గొన్నారు.
చారిత్రాత్మక రైతు ఉద్యమం, కార్మిక వర్గాల సమ్మెలు, పోరాటాలు, వారసత్వ.
ప్రాధాన్యత గురించి వివరించడం జరిగింది. ప్రత్యేకించి ఈ ప్రపంచానికి కారల్ మార్క్స్ కమ్యూనిస్టు ప్రణాళికని పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ ప్రపంచానికి అందించిండు. ఆ నేపథ్యంలో కూడా శ్రామిక ప్రజానికానికి, ప్రపంచంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఒక సిద్ధాంత ఆయుధాన్ని ఇచ్చి కార్మిక విముక్తి ఏకం కండి, ప్రపంచ కార్మికుల ఏకం కండి, పోరాడి బానిస అనేటువంటి ఏకవాక్య నినాదంతో ప్రపంచానికి కమ్యూనిస్టు పార్టీ ప్రణాళికను విడుదల చేసిండు. కమ్యూనిస్టు పార్టీ మేనిఫెస్టోని విడుదల చేసి కమ్యూనిస్టులందరికీ ఒక ఎర్రజెండా ప్రజానికి సిద్ధాంతం అందించడమే బుక్ డే యొక్క ప్రాధాన్యత అనేటువంటి ఇక్కడ ప్రధానంగా అర్థం చేసుకోవాలి. అంటే సాహిత్యకానుపుంకాలు పడుతూ ప్రజలందరినీ గందరగోళపరుస్తున్నటువంటి నేపథ్యం లోపల లెఫ్ట్ వరల్డ్ అనేటువంటిది ఒకటి ఉంది. ఇవాళ ఈ ప్రపంచానికి కమ్యూనిస్ట్ అని చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ ప్రపంచం లోపల ప్రపంచ ప్రజలకి దోపిడీ నుంచి విముక్తి అంటే సదా సంపద అనేటువంటిది కార్మికులు, శ్రామిక ప్రజానికం, కష్టజీవులు సంపదను సృష్టిస్తున్నారు. సంపదను సృష్టించకుండా కేవలం ఆరగిస్తూ ఫ్యాన్లలో, ఏసీలలో వండుకుంటూ కార్పొరేట్ శక్తులు ఈ ప్రపంచం లోపల ఉన్నటువంటి ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది. ఇప్పుడు ఎలన్ మస్క్ పేరు ఎందుకు చెప్తున్నంటే ట్రంప్ అధికారం లోపల ఆయన ఒక ప్రధానమైనటువంటి కార్పొరేట్ శక్తి రాజకీయ ఆధిపత్యంలో ఉంది. భారతదేశంలో అయితే నరేంద్ర మోడీకి ఆదాని, అంబానీ లాంటి వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి శక్తులు ఇవాళ సంపదను మొత్తం, ప్రపంచ సంపదని, దేశ భారతదేశ సంపదని పోగేసుకొని తినడానికి పైప్ లైన్స్ ఏర్పాటు చేస్తున్నారు. పైప్ లైన్స్ ఏంటంటే దీన్ని కొంతకాలం పాటు దీర్ఘకాలిక సహజ వనరుల వాళ్ళని మొత్తానికి గుత్తకీయడం అన్నమాట. గుత్తి ఈ సంపదను మొత్తం ఓడరేవుల్ని, రకరకాల విమానాశ్రయాలని, సహజ వనరులు మొత్తం వాడుకోండి పెట్టుబడిదారులారా, మీరు లేకపోతే ఈ దేశంలో సంపదే లేదని చెప్పేసి వాళ్ళ ముందు మోకరిల్లుతున్నారు. ఇది సిగ్గుమాలినటువంటి రాజకీయ ఆర్థిక విధానం. ఇంకా పైకి ఏం చెప్తారంటే నరేంద్ర మోడీ లాంటి వాడు ఫిక్కీ సమావేశాలకి ఇంకా రకరకాల పెట్టుబడిదారుల సమావేశాలకు వెళ్ళి పెట్టుబడిదారులారా మీరు లేకపోతే మా దేశంలో సంపదే లేదని చెప్తున్నారు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల మీద, శ్రామిక ప్రజానికం మీద, రైతాంగం మీద వీళ్ళకి లేదు. నీవు కరోనా రైతు దేశంలో ఈ దేశంలో రైతాంగం పట్టణ ప్రాంత వలస ప్రజానికం మళ్ళీ ప్రాంతం తమ ఇళ్ళకు పోతే గ్రామీణ ప్రజలు బిడ్డల్ని కడుపులో పెట్టుకొని సాధుకు మళ్ళీ తిరిగి కోలుకుని మళ్ళీ ప్రదర్శించడానికి సర్వేస్ చెప్పేది ఏంటంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తం శ్రామిక వర్గ ప్రజానికం, కార్మికులు, రైతాంగం, కూలీలు డెబ్బై మూడు శాతం సంపదను సృష్టిస్తున్నారు. పెట్టుబడిదారులు, మధ్య ప్రజానికం సంపద మొత్తం పద్దెనిమిది శాతం ఉంది. ఈ సంపద ఆ సంపద తొంభై ఐదు శాతం ఉన్నటువంటి సంపద మొత్తం మళ్ళీ ఎవరికి పోతుంది? పైప్ లైన్స్ పేరుతోని, రాయితీల పేరుతోని సంపద అంతా మళ్ళీ స్వాతంత్రం వచ్చినప్పుడు తొమ్మిది మంది పెట్టుబడిదారుల చేతుల్లో ఉంటే ఇవాళ రెండు వందల మంది గుత్తా పెట్టుబడిదారుల చేతులకి ఈ సంపద మారింది. అంటే సంపద ఉన్నటువంటి తొమ్మిది మంది చేతి నుంచి రెండు వందల మంది పెరిగారు. దరిద్రులు మాత్రం సంపద పెరిగింది, సంపద పెట్టుబడిదారు చేతుల్లోకి వెళ్తుంది, దరిద్రం పేదల చేతుల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఆర్థిక విధానాల్లో ఒకటే. బీజేపీ మతోన్మాదాన్ని పెంచుతూ ఉంది, కాంగ్రెస్ అనేటువంటి సెక్యులరిజాన్ని పెంచుతుందని చెప్పేసి ఇండియా బ్లాక్ లోపల సపోర్ట్ చేయడం జరిగింది. ఈ రెడ్ బుక్ డే సందర్భంగా కమ్యూనిస్టులకు చెప్పదలుచుకునేటువంటి, లౌకిక ప్రజానికానికి మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ప్రజలారా, పేదలంతా దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. దరిద్రాన్ని, నిరుద్యోగాన్ని అనుభవిస్తున్నటువంటి, ఆకలితోని అలమటిస్తున్నటువంటి ప్రజానికానికి అందరికీ అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ ఐక్యం చేయాలా? మతోన్మాద శక్తులు, హిందుత్వ శక్తులు, హిందుత్వ మతోన్మాదులు, ముస్లిం ఇస్లామిక్ మతోన్మాదులు, రకరకాల మత ఉన్మాదాల పేరుతో ప్రజానికాన్ని చీలుస్తున్నారు, కులతత్వంతో ప్రజానికాన్ని చీలుస్తున్నారు. కాబట్టి మత ఉన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో పోరాడాలా, మతోన్మాద శక్తుల్ని ఓడించాలా, వామపక్ష వామపక్ష శక్తుల్ని గెలిపించి ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఈరోజు రెడ్ బుక్ డే సందర్భంగా మేము ఈ స్టడీ సర్కిల్లో చెప్పినాం. నా పేరు చుక్కయ్య, సిపిఎం పార్టీ, హన్మకొండ జిల్లా.